హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఏదైతే ప్రభుత్వం 2000 రూపాయలను 4000 రూపాయలు చేసిస్తామని, వృద్ధులు, ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు 6000 రూపాయలు, ఇందుకు సంబంధించి మంత్రి సీతక్క కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది అడుగుతున్నారు, మాకు మార్చి నెల పెన్షన్లు అయితే రాలేదు, ఇప్పటివరకు ఎన్ని జిల్లాల వరకు అయితే రిలీజ్ చేశారు, రేపు ఎన్ని జిల్లాల వరకు రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉంది. ప్రభుత్వం ఇటీవల కాలంలో కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభించింది కదా, అందులో వచ్చేసి కొత్త రేషన్ కార్డుల విషయం, దాంతోపాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6000 రూపాయలు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా అనేటువంటి స్కీమ్స్ సంబంధించి తాజాగా కొన్ని ముఖ్యమైన సమాచార అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రజాపాలనలో చాలా మంది అయితే దరఖాస్తు అయితే చేసుకున్నారు కదా. ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఈ సంఖ్య 10 లక్షల మంది అయితే ఉన్నారు. అందులో వచ్చేసి అర్హులకు పెన్షన్ డబ్బులు అనేది అందించాలని ప్రభుత్వం లక్ష్యంతో అర్హులను తొలగించి అర్హుల లిస్ట్ అనేది రెడీ చేయాలని సంబంధించి గతంలో చెప్పారు కదా. దీనికి సంబంధించి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పెన్షన్ల పెంపు అసలు ఉంటుందా ఉండదా, ఈ నెల కొత్త నెల అయితే వచ్చింది, ఈ నెలన చివరి వారంలో అసలు పెన్షన్లు అనేది పెంపు ఉంటుందా ఉండదా అని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి అయితే ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేది ప్రభుత్వం అనేది పంపిణీ చేశారనమాట. అయితే ఈ పంపిణీలో కూడా కొన్ని డిస్టిక్స్కి అయితే రావడం జరిగింది, కొన్ని డిస్టిక్స్ కంటే జిల్లాలకు రైతు రాలేదన్నమాట. అయితే ప్రభుత్వం తాజాగా వచ్చేసి ఏదైతే గతంలో 27 ఏదైతే మార్చిలో రిలీజ్ చేసిన పెన్షన్లు అనేది కొన్ని జిల్లాలకు ఇప్పటివరకు 90% కంప్లీట్ అయిందట. తాజాగా ఇక మొత్తం 33 జిల్లాల్లో ఉంటే మెదక్, మంచిర్యాల, అదేవిధంగా ములుగు, నారాయణపేట, నగర్ కర్నూలు, ఇక నిజామాబాద్, పెద్దపల్లి, ఇక మిగిలిన జిల్లాలో కూడా ఆ ప్రభుత్వం ఆల్రెడీ పెన్షన్ అనేది రిలీజ్ చేసిందట. కొన్ని జిల్లాల్లో 100% కంప్లీట్ అయిందట, కొన్ని జిల్లాల్లో 90% అయితే కంప్లీట్ అయితే కావడం జరిగింది. కొన్ని జిల్లాల్లో అయితే కొంతమంది తీసుకోకపోవడం వల్ల వారికి 100% కంప్లీట్ కానట్టే. ఎందుకంటే ఆ ప్రభుత్వం అన్ని జిల్లాలకైతే ఒకేసారి అయితే రిలీజ్ చేయలేదు కాబట్టి విడతల వారీగా డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతున్నాయి. దాంతోపాటు కొన్ని జిల్లాలకైతే ఆల్రెడీ ఏదైతే పోస్ట్ ఆఫీస్లో నుంచి పోస్ట్ మ్యాన్ అనేది బ్యాంకు వెళ్ళి తీసుకొచ్చి ఆల్రెడీ ఇచ్చారనమాట. అయితే చాలామంది చాలా చోట్ల చెప్తున్నారు, మాకు 2016 రూపాయలు, 4016 రూపాయలు మాత్రమే తీసుకున్నామని. అసలు ఈ పెన్షన్లు కూడా కొంతమందికి 2 నెలల పెన్షన్లు అనేది రాలేదని అంటున్నారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇస్తారని చెప్పేసి అయితే తెలంగాణలో చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగా 2016 రూపాయల్లో 16 రూపాయలు, అదేవిధంగా కొంతమందికి వేలిముద్రలు పడని వారికి ఏదైతే ఉన్నారో మంచానికి పరిమితమైన వారికి ఒక ప్రభుత్వం ఏం చేసిందంటే వారికి నేరుగా పంచాయత్ సెక్రటరీ వెళ్ళి డబ్బులు అనేది ఇవ్వాలని చెప్పేసి అధికారాలు ఇవ్వడంతో కొంతమంది అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారట. అసలు పెన్షన్ మొత్తాన్ని కాజేస్తున్నారని చెప్పేసి. అయితే ఇటువంటి ఎక్కడ కూడా ఏదైతే ప్రభుత్వం దృష్టికి వచ్చినా కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నారు కాబట్టి కొన్ని చోట్ల అయితే ఇలాంటి సంఘటనలు అయితే అరుదుగా కనపడుతున్నాయట. సో మొత్తం మీద అయితే సంబంధించినటువంటి పెన్షన్ల విషయంలో ప్రభుత్వం అనేది కీలక అప్డేట్ తీసుకొచ్చింది అనమాట. 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం 1 కోటి 20 లక్షల వరకు కార్డులు ప్రింట్ చేస్తున్నారు. అవి ప్రస్తుతం శాంపిల్గా వచ్చేసి 5 లక్షల కార్డులు అయితే జారీ చేయనున్నారనమాట. ఇక సన్న బియ్యం అనేది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ప్రారంభమైంది. కొన్ని జిల్లాలకు సంబంధించి ఇవాళ రేపు అయితే ప్రారంభమవుతున్నట్లు ఇక ఎమ్మెల్యేలు, ఎంపీలు కావచ్చు, ఉన్నతాధికారుల ఆధ్వర్యంలో గ్రామాల వారీగా ప్రారంభిస్తున్నారు అనమాట. ఇండ్లకు సంబంధించి ఏదైతే శ్రీరామనవమి తర్వాతనే ఏదైతే ఇక ఇందిరమ్మ ఇండ్లు అనేది త్వరలో ప్రారంభిస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరిగింది. రైతు భరోసా అనేది కంటిన్యూగా ఏదైతే ప్రభుత్వం అనేది రిలీజ్ చేస్తూ వస్తుంది. యువ వికాస్ సంబంధించిన స్కీమ్ ఉందో ఇప్పుడు ప్రస్తుతం ఏప్రిల్ 14 వరకు అయితే గడువు అనేది పొడిగించారు కదా. పాతది 2016లో క్యాస్ట్ ఉన్నా సరిపోతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ రావడం జరిగింది అనమాట. కొత్త పథకాలను ఒక్కొక్కటిగా కంప్లీట్ చేసుకుంటే ఇక ఆసరా పెన్షన్ల పెంపు కూడా ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగింది అనమాట.